తులారాశిలో జన్మించిన స్త్రీలు హండ్రెడ్ పర్సెంట్ ఇలానే ఉంటారు. వీళ్లను ఎవరూ మార్చలేరు. తులారాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వము, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే మీ పేరు రాసి జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉంటాయి. రాశిచక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో తులారాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు విశాఖ ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన స్త్రీలు ఈ తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి స్త్రీలు అలంకార ప్రియులని జ్యోతిష శాస్త్రం కూడా చెప్తుంది. వీరు ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవటంలో అధిక శ్రద్ధ చూపుతారు. ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉంటారు. అలాగే ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందర నిల్చుని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. తులారాశిలో జన్మించిన స్త్రీలు చాలా సున్నితంగా ఉంటారు. అందంగాను ఆకర్షణీయంగాను, గుండ్రని ముఖం, ఆకర్షణీయమైన కళ్ళు, ఎత్తుగా వీరిలో ఎక్కువ స్త్రీలు మంచి రంగుతో ఉంటారు. అలాగే ఆకర్షణీయమైన శరీర సౌష్ఠవంతో చూడడానికి అందంగా ఆకర్షణీయంగా ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించుకోగలుగుతారు. వీరు మృదు స్వభావం కలవారు. ఏ విషయాన్నైనా సునిశ్చితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలరు. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరకు తీర్పు కోసం వెళితే వారికి న్యాయం చేస్తారు. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు ఎంత సంపాదించినా దానిని ఖర్చు చేసేస్తారు. తులారాశిలో జన్మించిన స్త్రీలు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి స్త్రీలు ఇతరుల యుక్తులకు లొంగరు. తులారాశిలో జన్మించిన స్త్రీలకు మంచి ప్రజా ఆకర్షణ ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలను సముద్రంతో పోల్చవచ్చు. ఎందుకంటే వీరిలో ఎన్ని సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, ఎన్ని అల్లకొల్లాలు ఉన్నా అవి వీరు బయటకు కనిపించనివ్వరు. సముద్రం సుడిగాడుల్ని తనలో దాచుకుని పైకి ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో వీరు కూడా అలాగే ప్రశాంతంగా ఉంటారు. ఇది వీరిలో ఉన్న గొప్ప లక్షణం అని చెప్పాలి. వీరు చూడడానికి చాలా ప్రశాంతంగా ఉంటారు. సమస్యల్లో ఉన్నవారు ఎవరైనా వీరితో కాసేపు గడిపితే చాలు ఆ సమస్యలన్నీ కూడా మర్చిపోతూ ఉంటారు.
అలాగే వీరికి ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరి ముఖం మీద చిరునవ్వు ఎప్పుడూ చెరగనివ్వరు. అదే వీరి బలం అని చెప్పాలి. వీరిని చూసిన వారెవరైనా వీరికి ఏ కష్టాలు లేవు, అందుకే ఎప్పుడూ ఆనందంగా ప్రశాంతంగా ఉంటున్నారు అనుకుంటారు. కానీ ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. కానీ ఎప్పుడూ బయటకు కనిపించనివ్వరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఒక వయసు రాగానే వీరికి జీవితం మీద అనుభవం, అవగాహన వస్తుంది. దాంతో వీరికి ఏ కష్టం వచ్చినా సులభంగా అధిగమించగలుగుతారు. వీరి మీద శుక్ర గ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి అందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీరి డ్రెస్సింగ్ స్టైల్ కానీ హెయిర్ స్టైల్ కానీ చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి. వీరు సమాజంలో సౌకర్యవంతమైన జీవితాన్ని గడపాలనుకుంటారు. దానికోసం వీరు చాలా కృషి చేస్తారు. అలాగే వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. మంచి చెడు రెండింటిని బేరేజు వేసుకోగల సామర్థ్యం వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి స్త్రీలు అధిరోహిస్తారు. తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోక అత్యంత ఉపాయముతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. వీరి ఆలోచనలు చాలా బాగుంటాయి. వీరు మంచి నేర్పరులు. వీరిలో మనం చెప్పుకోవలసిన విషయం ఏమిటంటే మంచి మాటకారితనం వీరికి ఉంటుంది. వీరి మాటలతో ఎదుటి వారిని చాలా ఈజీగా కన్విన్స్ చేయగలుగుతారు. ఏ విషయమైనా పాయింట్ టు పాయింట్ క్లియర్ కట్గా చెప్తారు. అలాగే ఏ రంగంలోనైనా వీరు ఆకర్షణీయంగా అన్నీ తెలిసిన వారిలాగా మాట్లాడగలరు. వీరి ఆలోచనలు కూడా ఎదుటి వారికి నచ్చుతాయి. అలాగే చెడు ఆలోచనలు ఉన్నవారు కూడా వీరితో మాట్లాడితే చాలు వారి మాటలకు కన్వీనియన్స్ అవుతారు. అలాగే వీరు ఎదుటి వారితో ఆచితూచి మాట్లాడుతూ ఉంటారు. ఎలా పడితే అలా ఎదుటివారు నొచ్చుకునేలాగా వీరు ప్రవర్తించరు. అయితే వీరితో వాదించి గెలవటం కష్టమని చెప్పాలి. వీరు హాస్యాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. వీరు హాస్యంగా మాట్లాడతారు కూడా. తన చుట్టూ ఉన్న వాతావరణం కూడా ఆహ్లాదకరంగా హాస్యాస్పదంగా ఉండాలనుకుంటారు. వీరు ప్రకృతి ప్రేమికులు. అలాగే వీరు దూర ప్రయాణాలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే అందరితో కలుపుకుపోయే తత్వం కలవారు. పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరేజు వేసుకుని అమలు చేస్తారు. ఈ తులారాశిలో జన్మించిన స్త్రీలు చేసే వృత్తుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ ఎక్కువగా మార్పులు కోరుకుంటూ ఉంటారు. వీరు క్రమశిక్షణ జీవితాన్ని కోరుకుంటారు. అందువలన వీరున్న చోట క్రమశిక్షణ లోపించిందని తెలిస్తే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలాగే వీరు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎంతో బిజీగా ఉన్నా, చుట్టూ వాతావరణం ఎంత హడావడిగా ఉన్నా వీరు మాత్రం ఎలాంటి హడావడి లేకుండా ప్రశాంతంగా ఉంటారు.
రాశిలో పుట్టిన స్త్రీలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా వీళ్ళు నిలుస్తారు. ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ తులారాశి వారి స్త్రీలలో ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలో ఉన్న మంచి లక్షణం ఏమిటి అంటే వీరు పుకార్లను అస్సలు పట్టించుకోరు. వీరిలో ఉన్న మంచిని ఏ విధంగా తీసుకుంటారో అలాగే వీరిలో ఉన్న చెడును కూడా అదే విధంగా గ్రహించగలుగుతారు. ఇది వీరిలో ఉన్న గొప్ప లక్షణం అని చెప్పొచ్చు. అలాగే వీరిని ఎదుటివారు చులకనగా మాట్లాడితే అస్సలు తట్టుకోలేరు. వీరిని చిన్నచూపు చూసినా వీరు భరించలేరు. సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదల కోసం పాటుపడుతూ ఉంటారు. వీరు జీవితంలో అపజయాలు ఎదురైనా కుంగపోకుండా జీవితంలో ముందుకు నడుస్తారు. అలాగే వీరు మనసులో ఉన్న ఆలోచనలు ఎవరితోనూ అంత ఈజీగా పంచుకోరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉన్న మరో గొప్ప గుణం ఏమిటి అంటే వీరు ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఉంటారు. వీరికి తన మన అనే భేదాలు ఉండవు. తన ఇంట్లో ఎవరైనా బయట వారైనా న్యాయం ఒకేలా చేస్తారు. వీరికి అందరూ సమానమే అనుకునే వ్యక్తులు. వీరు ప్రతి విషయంలో వీరు క్రమశిక్షణగా ఉంటారు. అది డబ్బు ఖర్చు పెట్టే విషయం దగ్గర నుంచి ఇంట్లో వస్తువుల విషయం వరకు అన్నీ ఖచ్చితంగా క్రమశిక్షణగా ఉండాలనుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ప్రేమకు ఎక్కువ గౌరవము, విలువ ఇస్తారు. అలాగే తన జీవిత భాగస్వామి కూడా ఎక్కువ ప్రేమానురాగాలను, ఆప్యాయతలను అందిస్తారు. అలాగే తిరిగి వారు అదే ప్రేమను, అనురాగాలను, ఆప్యాయతలను ఆశిస్తారు కూడా. తన మీద కూడా ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు ఎక్కువగా తనను ప్రేమించాలని, గౌరవించాలని కోరుకుంటూ ఉంటారు. ఇక పిల్లల్ని పెంచడంలో ఈ రాశి గల స్త్రీ నేర్పరి అని చెప్పుకోవచ్చు. వీరు చిన్ననాటి నుంచే పిల్లలకు గౌరవ మర్యాదలు నేర్పిస్తూ ఉంటారు. అలాగే నీతి న్యాయ మార్గాలు బోధిస్తూ ఉంటారు. ఒక క్రమశిక్షణ జీవితం వీరికి అలవాటు చేస్తారు. అది తప్పితే పిల్లల్ని దండిస్తూ ఉంటారు కూడా. మొత్తం మీద ఈ రాశి గల స్త్రీలు ఒక పరిపూర్ణ స్త్రీగా రాణిస్తారు. తులారాశిలో జన్మించిన స్త్రీలకు చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం అవుతుంది. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగిపోతూ ఉంటారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మంచి స్నేహితులు ఉంటారు. వీరు సుందరమైన దృశ్యాలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరు ఇంటిని కూడా సుందరంగా అలంకరించుకుంటారు. వీరు ఉండే ప్రదేశాలన్నీ కూడా సుందరంగా, కళాత్మకంగా ఉంటాయి. వీరు కళలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సంగీతము, డ్యాన్సు, సినిమా రంగము, టీవీ సీరియల్స్, మీడియా, న్యూస్ ఈ రంగాలను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరు కళల వైపు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ప్రతి విషయంలోనూ క్రమబద్ధంగా, నీతిగా, న్యాయంగా ఉండాలనుకుంటారు. వీరు ఒక పనిని ఎదుటి వ్యక్తిని నమ్మి వారికి అప్పగిస్తారు. వారు వీరు అప్పగించిన పనిలో క్రమశిక్షణ పద్ధతి తప్పితే వారిని క్షమించరు.
అంత ఖచ్చితంగా ఉండాలి అనుకుంటారు. తులారాశిలో జన్మించిన స్త్రీలు ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కొనవలసి వస్తుంది. తులారాశిలో జన్మించిన స్త్రీలకు శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలా కలిసి వస్తుంది. శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను ఇస్తుంది. తులారాశి స్త్రీలకు నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది.